Welcome to MG9 news. బలహీనులు బతుకు మార్పు కోసం చైతన్యమే మార్గం. ఇంటింటికి చైతన్య దీప్తిని వెలిగించండి. ఎండి ఆనంద్ బాబు, కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి. బలహీనులు బతుకు మార్పు కోసం చైతన్యమే మార్గమని, ఆ మార్గంలో ప్రతి దళితవాడలోని ఇంటింటికి చైతన్య దీప్తిని వెలిగించాలని కార్యకర్తలకు కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు పిలుపునిచ్చారు. కర్నూలు జిల్లా మంత్రాలయం మంగళవారం మంత్రాలయం మండల కేంద్రంలోని హైస్కూల్ ఆవరణలో కేవీపీఎస్ మండల ముఖ్య కార్యకర్తల సమావేశం మండల ఉపాధ్యక్షులు డి అంజీ అధ్యక్షతన నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు, జిల్లా ఉపాధ్యక్షులు హెచ్ జయరాజు సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో బుధవారం ఏర్పడబోయే నూతన ప్రభుత్వానికి స్వాగతం తెలియజేస్తామని అన్నారు. తరతరాలుగా హక్కులను దూరంగా ఉంచబడుతూ అభివృద్ధి లేమితో జీవిస్తున్న అణగారిన దళితులకు బ్రతుకు మార్పు కోసం నూతన ప్రభుత్వమైన దృష్టి పెట్టాలని, ప్రజాస్వామ్య దేశంలో గెలుపోటములు సహజమన్నారు. కానీ మంత్రాలయ మండలంలోని కొన్ని గ్రామాల్లో గెలిచిన ఓడిన రాజకీయ పార్టీల నాయకులు దళితులు మాకు ఓటేయలేదంటూ దళితులపై దౌర్జన్యం చేస్తున్నారని తెలిసిందన్నారు. అలాంటి అసాంఘిక శక్తులపై పోలీసులు అట్రాసిటీ కేసులు నమోదు చేసి దళితులకు రక్షణ కల్పించాలని అన్నారు. ఓటనేది రాజ్యాంగం కల్పించిన రహస్య ఆయుధమని, అది ఎవరికి వేయాలనేది ఓటరు నిర్ణయించుకుంటారని అన్నారు. బలహీనులు ఉన్న అణగారిన దళితులు బతుకు మార్పు కోసం వారికి చైతన్యాన్ని కల్పించడం ఒకటే మార్గమని, ప్రతి కేవీపీఎస్ కార్యకర్త ప్రతి దళితుడి ఇంటికి వెళ్లి చైతన్యాన్ని కల్పించే బాధ్యత తీసుకోవాలన్నారు. పార్టీలో ఏవైనా, ప్రభుత్వం ఏదైనా మన సమస్యలు పరిష్కారం కావాలంటే చైతన్యంతో ప్రశ్నించడం తప్ప మరో మార్గం లేదని, అదే మనకు చరిత్ర నేర్పిన పాఠమన్నారు. కేవీపీఎస్ నూతన మండల అధ్యక్ష కార్యదర్శులుగా ఎస్సీ ఈరన్న, డి అంజీ ఎన్నిక. సమావేశం అనంతరం కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం మంత్రాలయ మండల నూతన మండల అధ్యక్షులుగా ఎస్సీ ఈరన్న, మండల ప్రధాన కార్యదర్శిగా డి అంజీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మండల ఉపాధ్యక్ష సహాయ కార్యదర్శులుగా సురేష్, మారెప్ప, దేవసహాయం, దేవదానం, నర్సన్న కమిటీ సభ్యులుగా ప్రకాశం, అబ్రహాం, ఇసాక్, అంజనేయులతో పాటు మరో 10 మందిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. MG9 న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.